అందరికీ నమస్కారం. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, మరి ముఖ్యంగా తెలుగు ఉపాధ్యాయులు కేవలం భాషా ప్రావీణ్యమే కాక బహుముఖ ప్రజ్ఞావంతులైన వారు చాలామంది ఉన్నారు. వారిలో నా దృష్టి పదంలోకి వచ్చిన వారిలో కొందరిని ఇప్పటికే నా వీడియో ద్వారా అందరికీ తెలియజేశాను. ఇంకా చాలామంది గురించి చెప్పవలసి ఉంది. ప్రస్తుతానికి మరొక తెలుగు తేజం గురించి ఈ వీడియో. ప్రస్తుతం నేను తెలుగు డిఆర్పిగా హైదరాబాద్లో శిక్షణా కార్యక్రమంలో ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి నాలాగే విచ్చేసిన పండితులు ఇక్కడ సందర్భోచితంగా తమ కళలను ప్రదర్శిస్తుంటే చూసిన నాకు ఆ స్థాయి తెలుగు ఉపాధ్యాయుడు ఒకరు గుర్తొచ్చారు. వారే ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొణిజర్లలో ఎస్ఏ తెలుగుగా పనిచేస్తున్న ఊటుకూరి పురుషోత్తమరావు గారు. ఈయన నిజంగా పురుషోత్తముడే. నా పాఠశాల స్థాయి నుండి నాకు పరిచయం ఉన్న వ్యక్తి. తెలుగు పద్యాలను పాడి వినిపించడంలో ప్రతిభావంతులు. వీరి నోటి నుండి వెలువడిన మహాభారతంలోని ఉత్తర గోగ్రహణం సందర్భంలోని ఈ పద్యాన్ని మచ్చుకు మీ ముందుంచుతున్నాను.
కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు లలిత కంబు ప్రభా కలిత దివ్య పతాకా విహారము వాడు రాధాత్మజుండు కనక గోవృష సాంద్ర కాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు మణిమయోరగ రుచిజాల మహితమైన మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్ర ఘనతాళ తరువగు సిడమువాడు సురనదీసూనుండు ఏర్పడజూసి కొనుము.
అదే మహాభారతంలోని మయసభాఘట్టంలో దుర్యోధనుడు గంభీరంగా పలికిన ఈ మాటలు ఏకపాత్రాభినయం కొరకు పురుషోత్తమరావు గారి నోటి వెంట పలికితే, ఆ దుర్యోధన పాత్రను ధరించి ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారే నాకు గుర్తొస్తారు.
నవఖండ భూమండలాధిప మకుటతట కడిత మణిగృహ నిరంతర నిరాజిత నిజపాద పంకేరుహుండనై సింధురా చతుష్టయ పరివేశిత వసుంధరా భారతూర్వహుండనై పరరాజమత సంహరణ భీకర భుజాబల సమగ్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షణనై పదునాలుగు భువనంబులొక్క పెట్టున ఎత్తి వచ్చిన ఉక్కడం పంజాలు ప్రచండ ప్రభా విభాసితులకు నుర్గురు సోదరులకు అగ్రజుండనై చండతర పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత సద్యశో విలసతమై అభిమాన వలరి బంధీకృతమై నిష్కళంకమై జగమున పేరెన్నికంగన్న సుక్షత్రియ వంశంబునం జనించి అనేకాక్షౌహిణి చము సమూహ అధినాథుండనగు నాకు ఈ లోకము ఏది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ పాండవ హతకులను చీల్చి చండాడెదా, ఆ పురంబు భస్మీపడలము గావించదా, ఆ పాపిష్ఠ నా పాంచాలిని ఎంచరాని మహాపదలముంచదా, నా మనోవికల్పమునకు కారణమైన ఆ మయసభను విధ్వంసమనర్చదా. కర్తవ్యాకర్తవ్య విచారణము లేదు, పుణ్యపాప వివక్షతలు లేవు, కీర్త్యపకీర్తులు లేవు, బంధుత్వ బంధుత్వము లేవు, దయ లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోద్ఘటిత కౌరవ వంశవర్ధన మనఃకంఠీరంబు యథేచ్ఛావిహార తృప్తమై అప్రమత్త వృత్తి నిరాటంకంగా విజృంభించి తీరవలసినదే పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనం అనంతరాచరణీయము అనంతరాచరణీయము. <laughs>
తరగతి గదిలో తెలుగు పాఠాలను ఆకట్టుకునే విధంగా చెప్పే ఈ పండితునిలో మరొక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే, ఒక పాటను మామూలుగా ఎంత ఆకర్షణీయంగా పాడతారో తిరగేసి కూడా అంతే అద్భుతంగా పాడగలరు. అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన శ్రీమంతుడు సినిమాలోని ఈ పాటను వినండి.
బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. ఎవరో రాజా అంటావే నీ రాజానే కాదంటావే, ఎవరో రాజా అంటావే నీ రాజానే కాదంటావే, కళ్ళు తెరచుకో కళ్ళు తెరచుకో నిజం తెలుసుకో, కావాలంటే పరీక్ష చేసుకో చూసుకో. బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బొమ్మల పెళ్లి చేశానే ఈ బొమ్మకు హారం వేశానే, బొమ్మల పెళ్లి చేశానే ఈ బొమ్మకు హారం వేశానే, అడ్డదారులే తిరిగానే నే చెంపదెబ్బలే తిన్నానే, అడ్డదారులే తిరిగానే నే చెంపదెబ్బలే తిన్నానే, చచ్చి బ్రతికి నీ అయ్యో రాధా నే చచ్చి బ్రతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే అంటావే. బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, బులి బులి ఎర్రని బుగ్గల దాన చంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా.
లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, చిరమవాయ పోవేను రిమవాయ పో, చిరమవాయ పోవేను రిమవాయ పో, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, చిరమవాయ పోవేను రిమవాయ పో, చిరమవాయ పోవేను రిమవాయ పో. రోవయ జారా వేటామ నీ జారానే వేటాందాక, రోవయ జారా వేటామ నీ జారానే వేటాందాక, లుక కోచురతే లుక కోచురతే జమ్ని కోసులు తెటేలంబా కక్షరి పకోసుచే కోసుచు, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, చిరమవాయ పోవేను రిమవాయ పో, చిరమవాయ పోవేను రిమవాయ పో. లమ్మ బొడ్లింపేనే సాచే ఈ కుమ్మబరం హానే సావే, లమ్మ బొడ్లింపేనే సాచే ఈ కుమ్మబరం హానే సావే, లేరు దాడానే గారి తినే పంచలెబ్బదేనే నాతి, లేరు దాడానే గారి తినే పంచలెబ్బదేనే నాతి, చిచ కితిబ్రని యో ఆధారా నే చిచ కితిబ్రని కుతంచస్తేవా నేనా నిరకా వేటామా వేటామా, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, లివు లివు నిర్రయ లగ్గబునాద కుపంచడొరచాలన్ను కనాద, చిరమవాయ పోవేను రిమవాయ పో, చిరమవాయ పోవేను రిమవాయ పో.
ఇప్పుడు మీకు కూడా మీలోని ప్రతిభను అందరికీ తెలియజేయాలనిపిస్తోంది కదూ? ఇంకా ఆలస్యం చేయకుండా మీ గురించి నాకు తెలియజేయండి. సమయం చూసుకొని మీ ప్రత్యేకతను కూడా నా వీడియోలో బంధిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి? మీ Krishnarjun Rangapuri.